ఈ మానసిక రోగి గురించి చెప్తా. ఏందా మొన్న ఫ్లడ్స్ లో అది కూడా ఎట చెప్తాడా? జైలు మొన్న ఫ్లడ్స్ మొన్న వచ్చిన వానల్లో అరవై మంది అరవై మంది చనిపోయారు. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు సరిగ్గా చేయలేదు, అది విప విఫల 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 ఆ విఫలమయ్యాడు. ఏంది నాకు అర్థం కదా? ఐదేళ్లు ముఖ్యమంత్రిగా చేసావు, ఇప్పుడు పేపర్ కూడా సరిగ్గా చదవలేరు. ఏం మనుషులు మీద అరవై మంది చచ్చిపోయారు. ఏడు చచ్చిపోయారు? నీ మనసులో చచ్చిపోయారు, నీ ఆలోచనలో చచ్చిపోయారు. నువ్వు అనుకుంది అరవై మంది చచ్చిపోవాలని, ఇంకో వంద మంది చచ్చిపోయి ఉంటే నువ్వు సంతోషపడేవాడివి. మొన్న విపత్తులో విజయవాడలో ఎగిరేవాడివి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత విజయవాడలో వంద మంది చచ్చిపోయారు. ఏం మనిషివిరా నువ్వు? ఎవడైనా మంచి కోరుకుంటారు కానీ చచ్చిపోవాలని కోరుకుంటారు. ఆమె ఆయన గవర్నర్కి లెటర్ ఇచ్చావు, నాలుగు వందల యాభై మంది చనిపోయారు. నీ ఆలోచన అంతమంది చనిపోవాలని నీ కోరిక, నీ మనసులో ఉండే మాట ఏమని? ఇంతమంది చచ్చిపోతే బాగుండు, చంద్రబాబు నాయుడు మీద ఇంకా మనం ఏలెత్తి చూపించొచ్చు అంటే ఎంతమంది చనిపోతే చంద్రబాబు నాయుడికి అంత బ్యాడ్ నేమ్ వస్తుంది, చెడ్డ పేరు వస్తుంది అని నీ మనసులో ఉంది. అంత సైకోగాడివి నువ్వు అని కూడా నేను మనవి చేస్తాను. ఒక మానసిక రోగి, you are a psychologically disturbed schizophrenic patient and you need treatment. ఎందుకంటే మనుషులు చనిపోవాలని ఎవ్వరు కోరుకోరు, హత్య చేయాలని ఎవ్వరు కోరుకోరు, మనుషులు వందల వందల సంఖ్యలో చనిపోవాలని ఎవ్వరూ కోరుకోరు. ఏ ఎదవ కూడా బోట్లు వదలడు, ఏ ఎదవ కూడా బోట్లు వదిలి ఒక బ్యారేజీ మునిగిపోయి గేట్స్ అన్ని బ్లాస్ట్ అయ్యి ఆ బోట్ల వల్ల జనాలు చచ్చిపోవాలని ఎవ్వడు అనుకో. రాష్ట్రం బాగుండాలా, మా ఊరు బాగుండాలా, మా వాళ్ళందరూ బాగుండాలా అని అనుకున్న రకాలు. కానీ ఈ పెథలాజికల్ హేట్రెడ్ ఉండే స్కీజోఫ్రెనిక్ పేషెంట్ ఆలోచన ఎప్పుడు సావు మీదే ఉంటది, చంపేదాని మీదే ఉంటది, చనిపోవాలన్న ఆలోచనలు ఉంటాయని కూడా నేను మనం చేస్తా ఉన్నాను.